వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చేసిన ముఖ్య కార్యకర్తలందరికీ, అదే మాదిరిగా టీఆర్ఎస్ సైనికులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై kcr. ఇకపోతే మనం ఈ సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే, రేపటికి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనము ఏ రకంగా ప్రచారం తీసుకుపోవాలనేది కూడా మీ అందరికీ తెలవాలి. మీకు కూడా అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఊరి సంగతి తెలియదు కాబట్టి కొన్ని విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కాంగ్రెస్ నాయకులు mla గారు కానీ ఇంకా ఇతర నాయకులు గారు కానీ అసలు మన narayankhed నియోజకవర్గానికి వాళ్ళు 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక రూపాయి డెవలప్మెంట్ పనులు చేయలేదు, కొత్త పనులు చేయలేదు. గత 50 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చినా, ప్రజలు అధికారం ఇచ్చినా గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళే ఉన్నా sarpanch, MPTC, MPP, ZPTC, MLA, MP, Zilla Parishad chairman, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అందరూ వాళ్ళే ఉన్నా ఈ 50 సంవత్సరాల చెయ్యని పనులు మనం చేసినామనేది ఇక్కడ ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి అవి తెలిపే కొరకని ఈ మీటింగ్ పెట్టినాం. అందులో ముఖ్యమైన 2 విషయాలు మాట్లాడదాం మనం. మీ నాగల్గిద్ద మండలం అంటే మీరు నాగల్గిద్దోళ్ళు ఆడుకోవాలి, ఎక్కడ మూలోళ్ళు ఎక్కడి వరకు పోతుంది. మనం brs పార్టీ అధికారంలోకి రాకముందు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంటే మనం అటు సిద్ధంగిరిగా దగ్గరికి వెళ్ళి మనూరుకోవాలి. రోడ్డు లేకుండే మన్ను లేకుండే 50 సంవత్సరాలు అట్లనే అవస్థలు పడ్డారు. ఈరోజు brs పార్టీ అధికారంలోకి రాగానే అధికార వికేంద్రీకరణ చేసి ప్రజలకు పాలన దగ్గర చేయాలనే ఉద్దేశంతో ఆ నాగల్గిద్ద మండలం ఏర్పాటు చేసినాం. కాంగ్రెస్ వాళ్ళు మండలం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్నా గతంలో మండలం ఏర్పాటు చేయలేదు, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసిండ్రు. అదే మాదిరిగా ముఖ్యంగా మా ఎస్టీ సోదరులు అట్లనే గ్రామ పంచాయతీలు, పెద్ద గ్రామ పంచాయతీలు ఉంటే చిన్నగా చేసినాం. ఉదాహరణకి దామరగిద్ద ఉంది. దామరగిద్ద గ్రామ పంచాయతీలో దామరగిద్దలనే అన్ని తాండా వాళ్ళు దామరగిద్దకే పోవాలి, ఎర్రబొగడ వాళ్ళు దామరగిద్దకే పోవాలి. కానీ ఇన్నేళ్ళు వాళ్ళకి అదే అవస్థ పెట్టిండ్రు, కానీ వాళ్ళకు సపరేట్ చేయలేదు. నేను తాండాలని సపరేట్ గ్రామ పంచాయతీ చేసిన, ఎర్రబొగడని సపరేట్ గ్రామ పంచాయతీ చేసిన అంటే ఏ ఊరోళ్ళు ఆ ఊర్లో పరిపాలించుకోవడానికి మనకు అవకాశం కల్పించినాం. కల్పించడమే కాకుండా మౌలిక సదుపాయాలు కల్పించినాం. మూడు తాండా గ్రామ పంచాయతీలు కూడా చేసినాం. కానీ మొన్న mla గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నారంటే తాండాలని మేమే గ్రామ పంచాయతీలు చేసినామన్నారు. ఇది నిజమేనా? వాళ్ళు అన్ని అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతుండ్రు. దయచేసి అర్థం చేసుకొని అబద్ధాలని అబద్ధాలని మనం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి మీకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళు మండల దీన్ని గ్రామ పంచాయతీలు చేయకున్నా నేను గ్రామ పంచాయతీలు చేసినా అని చెప్తుండు. ఎక్కడ మాట్లాడినా brs పార్టీ 10 ఏళ్ళు వెనకబడేసింది, వెనకబడేసింది, వెనకబడేసింది అని మాట్లాడుతున్నారు. brs వచ్చినాక వెనకబడ్డామా, మనం ముందుకు పోయినామా? అధికారం అభివృద్ధి పనులు ముందుకెళ్ళినామా, వెనక వెళ్ళినామా? మనం ముందుకే వెళ్ళినాం. మీకు అందరికీ తెలవాలి, మనం అభివృద్ధి పనులు ఇప్పటివరకు మన brs పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ కూడా మనం చేసిన అభివృద్ధి పనులు మీ అందరికీ తెలుస్తున్నా. ముఖ్యంగా తాండా పనులు చెప్తున్నా. గురుసింగ్ తాండాకు 60 లక్షల రూపాయలు, చోక్లా తాండాకు 75 లక్షల రూపాయలు, డోలియా తాండాకు 1 కోటి రూపాయలు, గోవింద్ తాండాకు 1 కోటి రూపాయలు, గంగారాం తాండాకు 50 లక్షల రూపాయలు, కారోబార్ తాండాకి 2 కోట్ల 45 లక్షల రూపాయలు, ఎర్రబొగడ తాండాకు 1 కోటి 20 లక్షల రూపాయలు, కూబా తాండాకు 50 లక్షల రూపాయలు, మేఘా తాండాకు 50 లక్షల రూపాయలు. ఎవరు చేసింది ఇవి? మన brs ప్రభుత్వం చేసింది. ఇవి పూర్తి చేసిన పనులు మాత్రమే. ఇవన్నీ కలిపితే 8 కోట్ల 50 లక్షల రూపాయలు తాండాలని గ్రామ పంచాయతీలు చేయడమే కాకుండా తాండాలకు డాంబర్ రోడ్లు వేసినాం. అదే మాదిరిగా డాంబర్ రోడ్లు, పాత డాంబర్ రోడ్లకు మరో డాంబర్ రోడ్లు వేసే కొరకని గూడూరుకు 1 కోటి 30 లక్షల రూపాయలతో గూడూరుకు వేసినాం, కేశవార్కు 40 లక్షల రూపాయలతో వేసినాం, ఔదత్పూర్కు 1 కోటి 20 లక్షల రూపాయలతో వేసినాం, ఏజ్గికి 1 కోటి 25 లక్షల రూపాయలతో మనం డాంబర్ వేసినాం, షికార్ ఖానాకు 60 లక్షల రూపాయలతో డాంబర్ వేసినాం, మోర్గి షాపూర్ కర్ణాటక బార్డర్ రోడ్డుకు 7 కోట్ల రూపాయలతోని డాంబర్ రోడ్ వేసినాం, డబల్ రోడ్ వేసినాం. ఈరోజు మనం అటు పోవాలంటే ఈజీ అవుతుంది. నారాయణఖేడ్ నుంచి కరస్గుత్తికి వచ్చే కొరకని 22 కోట్ల రూపాయలతోని డబల్ రోడ్ వేసినాం. కనీసం దానికి మన్ను పోయను కూడా, దాన్ని రిపేర్ చేయను కూడా ఈ కాంగ్రెస్ నాయకులకు శాతం అయితే లేదు. మరి పాత అప్పుడు brs ప్రభుత్వం అధికారంలోకి రాగానే 5 కోట్ల రూపాయలతోని మనం బీటీ రెన్యువల్ కొరకని శాంక్షన్ చేసుకున్నాం. అదే మాదిరిగా ఇక్కడ ఎస్టీ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, గిరిజన పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక గిరిజన గురుకుల పాఠశాల తీసుకొని వచ్చినాం. దానికి 4 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరు చేసి బిల్డింగ్ కంప్లీట్ చేసినాం. ఇంకొక 5 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసి ఉన్నాం. అదే మాదిరిగా 30 పడకల సిహెచ్సి దవాఖాన మన కరస్గుత్తిలో కట్టుకున్నాం, 30 పడకల సిహెచ్సిలో కట్టుకున్నాం. ఇవన్నీ కలిపితే, ఇవి కాకుండా సీసీ రోడ్లు తాండాలలో ఒక 5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు చేసినాం. నీళ్ళ టాకీలు పైప్ లైన్లకు కలిపి 10 కోట్ల రూపాయలు మంజూరు చేసి మనం నిరంతరం నీళ్ళు ఇచ్చినాం. ఆ పైప్ లైన్ల వారు వాళ్ళు నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. అట్లనే గ్రామాలలో సీసీ రోడ్ల కొరకని ఒక 10 కోట్ల రూపాయలతో గ్రామాలలో సీసీ రోడ్లు ఇచ్చినాం. మనం కంప్లీట్ చేసిన పనులు 81 కోట్ల 85 లక్షల రూపాయలతో మనం పనులు కంప్లీట్ చేసినాం. మనం మంజూరు చేసి పూర్తి చేసిన పనుల గురించి ఇప్పటివరకు మీకు చెప్పిన. అందులో ఇంకా కొన్ని మిస్ అయింటాయి, ఇంకా కొన్ని మర్చిపోయి ఉంటా నేను. ఎందుకంటే మనం మంజూరు చేసిన పనులు ఆ అసమర్థ mla కానీ, ఆ అసమర్థ కాంగ్రెస్ పార్టీ కానీ మనం మంజూరు చేసిన పనులు, పూర్తి కాని పనులు, మనం క్యాన్సిల్ చేసిన పనులు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి ఏవేవంటే గోపానాయక్ తాండా ముక్తాపూర్ 1 కోటి 37 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ముక్తాపూర్ గోపానాయక్ తాండా. ఈ గమ్య తాండా, శ్యామ తాండాకు మన ఔదత్పూర్ రోడ్ నుంచి తలిగే రోడ్డుకు 1 కోటి 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. దామరగిద్దకు సంబంధించిన బిక్యా నాయక్ తాండాకు 75 లక్షల రూపాయలతో రోడ్డు మంజూరు చేసినాం. అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. పీరియా తాండాకు 1 కోటి 30 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. అది ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. ఇవన్నీ మంజూరైనాయి, మన పీరియడ్లో మంజూరైనాయి, మనం మంజూరు చేసినాయి. అదే మాదిరిగా శ్యామ తాండాకు 1 కోటి 50 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఇది క్యాన్సిల్ చేసేసినారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు? శ్యామ తాండా వాళ్ళకి అర్హత లేదా? వాళ్ళు డాంబర్ రోడ్ మీద తిరగద్దా? ఇది క్యాన్సిల్ కూడా చేసి, ఇట్లా ఇందులో కూడా క్యాన్సిల్ చేసినాయి కొన్ని ఉన్నాయి. మళ్ళీ రామచంద్ర తాండా, మూనా తాండా మొన్న ఒక అమ్మాయి డెలివరీ అయింది. మూనా తాండా, రూప్ సింగ్ తాండా, ముక్తాపూర్ది రూప్ సింగ్ తాండా, కొండా తాండా, ఉట్పల్లి పత్తు తాండా కలిపి 5 కోట్ల 22 లక్షల రూపాయలు ఒక ప్యాకేజ్ మంజూరు చేసినాం. అది కూడా అట్లనే ఆగిపోయింది. కాంట్రాక్టర్ కూడా తీసుకొచ్చి నేను పెట్టినా. ఆ కాంట్రాక్టర్కి ఏమన్నారో, ఎందుకన్నారో, ఎందుకు ఆగిందో ఇక వీళ్ళకి తెలుసు, ఆ కాంట్రాక్టర్ తెలుసు, నాకు తెలియదు. 5 కోట్ల 2 లక్షల రూపాయలు అది. రతన్ నాయక్ తాండా 1 కోటి 5 లక్షల రూపాయలు. ఎర్రబొగడ సాధు తాండాకి ఇంకా కొంత బ్యాలెన్స్ మిగిలింది కాబట్టి దానికి 60 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. రేఖా తాండాకు 40 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. అది పని మొదలు కాలేదు.
మరి ఎస్టీ గురుకుల పాఠశాలకు అమ్మాయిలకు అకామిడేషన్ సరిపోతలేదని చెప్పేసి ఇంకొక 5 కోట్ల రూపాయలు దానికి మంజూరు చేసినాం. అది నత్తనడకన నడుస్తుంది, వాళ్ళకు అమ్మాయిలకు ఇబ్బంది అవుతుంది. అదే మాదిరిగా డాంబర్ రోడ్డు ఉన్న డాంబర్ రోడ్లు ఖరాబ్ అయినాయి అని చెప్పేసి కాంగ్రెస్ పీరియడ్లో మా పీరియడ్లో వేసినాయి, మంచిగా వేయకుండా కాంట్రాక్టర్ డబ్బు తినిపోతే ఆ డాంబర్ రోడ్లు తిరిగి మంజూరు చేసినాం. మావినెల్లికి డాంబర్ రోడ్డు వేసే కొరకని మావినెల్లి గ్రామానికి 1 కోటి రూపాయలు మంజూరు చేసినాం. ఇరక్పల్లి వాసర్ రోడ్డు ఉన్నది, దానికి 1 కోటి 45 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఉట్పల్లి ఎనక్పల్లి రోడ్డుకు 84 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. గూడూరు కేశవార్ రోడ్డుకు 20 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. అవదత్పూర్ షికార్ఖానా రోడ్డుకు కొంత డాంబర్ వేసినాం, ఇంకా కొంత వేసే కొరకని 38 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. సక్రు నాయక్ తాండా నుంచి శ్యామ తాండాకు డాంబర్ రోడ్ వేసే కొరకని 46 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. కరస్గుత్తి నుంచి కారముంగికి 98 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. మోర్గి మాయినెల్లి వయా గొందెగం ఒకసారి ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి రోడ్ వేసినాం 1,20,00,000 రూపాయలతోని. అది కాంట్రాక్టర్ సరిగ్గా చేయకపోతే మళ్ళొకసారి 2,25,00,000 రూపాయలు దానికి మంజూరు చేసినాం. దానికి అతి లేదు గతి లేదు. అవదత్పూర్ గౌడ్గాం పోయే రోడ్డు, అటు మనం బీదర్ పోవాలంటే అవదత్పూర్ నుంచి బీదర్ పోవాలంటే దానికి 40 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. దానికి అతి లేదు గతి లేదు. పూసల్పాడుకి 20 లక్షల రూపాయలు మంజూరు చేసినాం రోడ్డుకు, అది పని గతి అతి లేదు గతి లేదు. గోపానాయక్ తాండా రోడ్డు పాత రోడ్డు ఉందని దానికి మళ్ళీ డాంబర్ చేసే కొరకని 40 లక్షల రూపాయలు మంజూరు చేసినాం. దానికి అతి లేదు గతి లేదు. మళ్ళీ అట్లనే మన ప్రాంతంలో బోర్లు వేస్తే బోర్లు కూడా పడాయి కాబట్టి గతంలో చెరువులు ఒక్కటి కూడా కట్టియలేదని కేస్వార్కు ఒక చెరువు మంజూరు చేసినాం, మోర్గికి ఒక చెరువు మంజూరు చేసినాం, ఏజ్గికి ఒక చెరువు మంజూరు చేసినాం. ఇటు తాండాల దగ్గర వాళ్ళకు లిఫ్ట్ పెట్టుకొని వాళ్ళు పంటలు పండించుకునే కొరకని ఇరక్పల్లి తాండాల కొరకని ఇరక్పల్లి ఈస్ట్ ఇరక్పల్లి వెస్ట్ అని చెప్పేసి 2 చెరువులు మంజూరు చేసినాం. ఉట్పల్లి ఒక చెరువు మంజూరు చేసినాం. ఇందులో సగభాగానికి మనం ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ పైసలు కూడా ఇచ్చేసినాం. అయినా కూడా ఈ పనులు కూడా ఇప్పటి వరకు పురోగతి 2 సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టిన పాపాన ఈ కాంగ్రెస్ పార్టీ పోలేదని చెప్పేసి ఈ mla అసమర్థ పాలన వల్ల ఇది ఈ రకంగా నడుస్తుందని చెప్పేసి మొత్తం ఇవన్నీ లెక్క పెట్టుకుంటే తాండా రోడ్లు, బీటీ రినవల్స్, ఇరిగేషన్ రోడ్లు ఇవన్నీ కలుపుకుంటే 95,35,000. మళ్ళీ దానికి ఒక బ్రిడ్జ్ ఉన్నది, మోర్గి దగ్గర బ్రిడ్జ్ ఉన్నది, ఆ బ్రిడ్జ్ కలుపుకుంటే 97,35,00,000 రూపాయలు పనులు ఒక రూపాయి కూడా 2 సంవత్సరాలు ఒక రూపాయి కూడా పని చేయకుండా అట్లనే పెండింగ్ పెట్టి మీ నాగల్గిద్ద మండలం పైన చిన్న చూపు ఉన్నట్ట, అన్యాయం చేసినట్ట, న్యాయం చేసినట్ట ఒకసారి మీరందరూ ఆలోచించాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. గ్రామాలకు వెళ్తే తప్పకుండా మీరు ఇవన్నీ విషయాలు చెప్పాలి. ఇప్పటి వరకు మీకు కూడా దీని మీద పరిజ్ఞానం లేదు కాబట్టి ఒకసారి మీ అందరికీ మీటింగ్ పెట్టి ఇవన్నీ నచ్చజెప్తే మీకు కూడా పరిజ్ఞానం కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరు అభివృద్ధి చేయలేదు చెప్పండి? ఇప్పుడు brs 10 సంవత్సరాలు అభివృద్ధి కాలేదా? గత 50 సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి చేయలేదా? లేకపోతే ఇప్పుడు వచ్చిన 2 సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు పండుకున్నారా? చెప్పండి, ఎవరు అభివృద్ధి చేసిండ్రు? ఎవరు అభివృద్ధి చేయలేదు? ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు? అబద్ధాలు మాట్లాడేది కాంగ్రెస్, అభివృద్ధి చేసేది brs, సంక్షేమం అందించింది brs. కానీ ఎక్కడ పోయినా అదే, brs పీరియడ్ ఏం కాలేదు, 10 సంవత్సరాలు ఏం కాలేదు, ఏం కాలేదు. ఇకపోతే మళ్ళొకటి Basaveshwara lift irrigation project. Basaveshwara lift irrigation project major ఇంటెన్షనే మన నాగల్గిద్ద మండలం. ఎందుకంటే నాగల్గిద్ద మండలంలో రాళ్ల భూములు ఉన్నాయి, మధ్యన ఇది రిడ్జ్ లాగున్నది, ఎత్తు ఉన్నది, దీనికి నీళ్లు రావు కాబట్టి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మనం 1774 కోట్ల రూపాయలతో మంజూరు చేసినాం. అయిందా? ఒక్క రూపాయి అన్నా ఖర్చు చేసిండ్రా? ఏమైనా పని మొదలు పెట్టిండ్రా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ బసవేశ్వర బంధు, చెరువులు బంధు, కుంటలు బంధు, రోడ్లు బంధు, సీసీ రోడ్లు బంధు, అన్నీ బందే. కాంగ్రెస్ వచ్చినాక ఏమైనాయి? అన్నీ పోయినాయి. brs వస్తే అన్నీ వచ్చినాయి, కాంగ్రెస్ వస్తే అన్నీ పోయినాయి. అదే మాదిరిగా సంక్షేమ పథకాల విషయానికి వద్దాం. ఎప్పుడు వస్తున్నాయి రైతు బంధు? ఎన్నికలకు వస్తే, ఎన్నికలు వస్తే రైతు బంధు, మరో ఎన్నికలు వస్తే రైతు బంధు. అదే కాంగ్రెస్ నాయకులు మాట్లాడినారు, మీరు మొత్తం అందరికీ ఇచ్చిండ్రు, పంటలు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, పంటలు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, పెద్ద రైతుకి ఇచ్చిండ్రు, చిన్న రైతుకి ఇచ్చిండ్రు అన్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారు? మరి వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు అందరికీ ఇచ్చిండ్రా, కొందరికి ఇచ్చిండ్రా? ఎలక్షన్ అప్పుడు అందరికి ఇచ్చిండ్రు. మళ్ళీ మరి అందరికి ఎప్పుడు ఇచ్చిండ్రు? మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తే అని అందరికి ఇచ్చిండ్రు. గట్టు భూమి ఇంకా కొంతమంది మన నాగల్గిద్ద మండల గట్టు భూములకు ఇయ్యలేదు గట్టు భూములకు. ఇప్పుడు రేపటికి వస్తాయనుకుంటుండ్రా? ఇది రైతు బంధు రాదు. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయని వస్తుండ్రు. నేనేం పాగల్గానా, నేనేం పిచ్చోన్నా, నేను అవారాగానా, నేనంట రైతు బంధు బంద్ చేస్తానట అని అన్నాడు. ఎవరన్నారు? రేవంత్ రెడ్డి అన్నాడు. వచ్చి నుంచి ఏం చేస్తుండు మరి? ఏమందామైనని అవారా గాడా అందామా, దివానా గాడా అందామా, ఏమందాం? ఆలోచన చేయండి. ఆయన చెప్పిన మాటలే. ఏ kcr, నువ్వు ఏమిస్తున్నావయ్యా? మేము అధికారంలోకి వస్తే పెళ్లి పందిట్లా తీసుకపోయి ఏమిస్తామన్నారు? 1,00,000 రూపాయల చెక్ ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. మాట తప్పిన ఏమనాలే? దొంగ నాన్న కూడా.
మాట తప్పిండు అది. మరి అదే మాదిరిగా నిరుద్యోగ యువత ఇప్పుడు ఆ పటేల్ పేరు గుర్తుకొస్తలేదు నాకు, సంజీవ్ పటేల్. సంజీవ్ పటేల్ వాళ్ళకి ఏమన్నా నిరుద్యోగ ఉద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. 2 ఉద్యోగాలను ఇచ్చిండా? అప్పుడు మనం వేసిన నోటిఫికేషన్లో ఉద్యోగాలు తప్పించి 2 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, యువతకి ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ ఎస్టీలకు, మా ఎస్సీలకు ఏమన్నాడు? మీకు అందరికీ 12 లక్షల రూపాయలతోని అభయహస్తం అని చెప్పేసి 12 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తున్నాడు. ఇచ్చిండా 12 లక్షల వాళ్ళకి నచ్చినా? ఈ ఎస్టీ గ్రామ పంచాయతీలకు ఏమి ఇస్తున్నాడు? ప్రతి సంవత్సరం 30 లక్షల రూపాయలు ఇస్తా, చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఉన్నాయి అన్నాడు. ఒక రూపాయిని ఇచ్చిండా? ఒక రూపాయి ఇవ్వలేదు. ఏం చేసిండ్రు? ఒట్టి మాటలే. మా కుర్మ సోదరులు ఉన్నారు, పాపం వీళ్ళకి నోరలేరు, అప్పుడు బాగానే వలుతుంది, నగదు బదిలీ చేయాలి, గొర్రెలు ఇయ్యద్దు, గర్రెలు ఇయ్యద్దు అంటుంది. వాళ్ళ గొర్రెలు పోయినాయి, డీడీలు పోయినాయి, కమ్యూనిటీలు పోయినాయి, అన్నీ పోయినాయి. నిజమా అబద్ధమా ఇది? బండరి అధ్యక్ష, పార్టీ అధ్యక్ష ఎటు పోయినావు? నిజమా అబద్ధమా? ఏమన్నావు మరి? ఈ రకంగా ప్రతి ఒక్కరికి అబద్ధాలు చెప్పి మోసం చేసి తప్పించి ఎవరికి ఏం చేయలేదు. ఇంకా చాలా విషయాలున్నాయి. రైతులకైతే మీకు ప్రతి పంటకు బోనస్ ఇస్తామన్నారు, వచ్చిందా బోనస్? 2 లక్షల రుణమాఫీ ఇస్తామన్నారు, వచ్చిందా 2 లక్షల రుణమాఫీ? రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు, వచ్చిందా ఎవరికన్నా? మా అక్కా చెల్లెళ్ళకి ఏమి ఇస్తామన్నారు? నెలకు 2,500 ఇస్తామన్నారు, వచ్చిందా వాళ్ళకన్నా 2,500 రూపాయలు? మా దోస్తు ఒకటి చెప్పిండు మొన్న, ఏం చేయాలరా భయ్, నేనేమో టీఆర్ఎస్, నా భార్య ఏమో కాంగ్రెస్ కోటేసింది, అది కూడా నాకు ఇప్పటిదాకా చెప్పలేదు. అది మొన్న అంటుంది, ఈ దొంగ 2,500 ఇస్తారనుకొని ఆయన కోటేసింది, నేను నువ్వు ఒక దిక్కేసినావు, నేను ఒక దిక్కేసినా. ఆ రకంగా ఆ 2,500 కూడా అవి కూడా ముంచేసేది ప్రతి ఒక్కటి. మళ్ళీ ఇంకా పోతే వాళ్ళను కోటీశ్వర్లను చేస్తుంటారు. ఇక ఈ దొర అంటాడు, నేను ఇన్ని మన narayankhed mla గారు, నేను ఇగో ఇన్ని దవాఖానలు తెస్తా, కృష్ణాపూర్లో మా జడ్పీటీసీ గారికి పౌరుషం లేదు, వాళ్ళ దగ్గర ఏమి ఇస్తాన్నాడు? 30 పడకల సిఎస్ ఇస్తాన్నాడు. అది కూడా సుమారు మీటింగ్ అయ్యి ఒక సంవత్సరం అవుతుంది. ఆ వీడియోలు కూడా ఆయనకు పెడితే ఆయన మాట్లాడతలేడు. ఎందుకో సిహెచ్సి ఉందా ఇక్కడ? ఒకటి లేదు. ఇక్కడ ఇస్తా అన్నాడు, ఇంకోటి ఎక్కడ ఇస్తా అన్నాడు? ఇంకా 2-3 సిహెచ్సిలు, హనుమంతరావుపేట ఒకటి ఇస్తా అన్నాడు, కంటి ఒకటి ఇస్తా అన్నాడు. ఒక్క సిహెచ్సి కూడా లేదు. సిహెచ్సి అంటే మీ 30 పడకల దవాఖానా, ఒక 30 పడకల దవాఖానా రాలేదు. అన్ని ఎటువైనా 30 పడకల దవాఖాన్లు ఆందోళనకి వెళ్ళిపోయినాయి. దామోదర్ రాజనరసింహ తీసుకుపోతే వీళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారు. అదే మాదిరిగా నవోదయ స్కూల్ ఎటుపోయింది? ఆందోళనకు పోయింది, నోరు మూసుకొని కూర్చున్నారు. ఇక నేను పైల్వాన్ని, నా వెనకాల మా ఎంపీ గారు ఉన్నారు, మేము ఇద్దరం కలిసిపోయి గుంజుకొని వస్తాం నవోదయ స్కూల్ అన్నారు. నవోదయ స్కూల్ వచ్చిందా? నవోదయ స్కూల్, నవోదయ స్కూల్ అటే వాయే, సిఎస్సీలు అటే వాయే, పిఎస్సీలు అటే వాయే, అన్నీ అటే వాయే. ఈ రకంగా చెప్పేటి అన్నీ గొప్ప మాటలే, కానీ ఆడ చేసేది మాత్రం నయా పైసా పని కూడా లేదు. కాబట్టి మీరు కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మీరు కూడా గట్టిగా మాట్లాడడం నేర్చుకోండి. ఈరోజు మనం గట్టిగా మాట్లాడుతున్నాం, ఎవరి కొరకని మాట్లాడుతున్నాం? మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టండి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించండి, నారాయణఖేడ్లో నేను మంజూరు చేసిన పనులు అభివృద్ధి మార్గంలో పెట్టండి, వాళ్ళకు బిల్లులు ఇవ్వండి, కాంట్రాక్టర్లకు, కాంట్రాక్టర్లతో పని చేయండి అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. కానీ వాళ్ళు ఆ పని లేదు. విద్యని ప్రమోట్ చేయండి అన్న, ఒక్క స్కూలు రాలేదు కొత్తగా. స్కూల్ టీచర్లు, ఈ గుండెరావు ఉన్నాడు కదా, మొన్న ఢిల్లీలో పోలేదా, వాళ్ళ మీటింగ్ పోలేదా? ఇక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచేటట్టు పంచే జాగాలు ఉంటలేడా? మరి ఆయన టీచరా లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తనా? టీచర్ రాజీనామా పెట్టించి నీ ఎంబడి పెట్టుకో. ఆల్రెడీ ఒకసారి ద్రోహం చేసి గవర్నమెంట్ నుంచి చుట్టుగా డబ్బులు తినిపోతుంటే ఒకసారి ఆల్రెడీ సస్పెండ్ అయిపోయింది. మళ్ళా దొంగ సర్టిఫికెట్లు పెట్టి టీచర్ అయ్యా. టీచర్ అయి నుంచి నీ ఎంబడి తిరగబడుతుంది, కలిసి రియల్ ఎస్టేట్ చేయబడుతుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి బెదిరియబడుతుంది, రాజకీయం చేయబడుతుంది. ఇక చదువు చెప్తా అని చెప్పేసి ఇది చేసాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టినాం మేము, అది ఇది అని చెప్పేసి. కరెక్ట్ ఇంకా 2 మాసాలు అయితే ఎన్ని రోజులు అవుతుంది? ఒక సంవత్సరం పూర్తి అవుతుంది. 2 మినిట్స్ అయిపోయింది. ఇంకా నాకు జర గడబడి చేయక ఎట్లా చేస్తారు? ప్రజల కొరకు మాట్లాడుతున్నాం మేము, మా కొరకు కాదు. మేము ఎవరు తిడతలేము కూడా, ఒక మాట తిట్టి అయిపడదు. అయితే ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతామన్నారు. మా వెంకన్న గారు అప్పుడు ఎస్ఐ ఉండే, ఆడ తనే పోయిండు బందోబస్తుకు. ఆడ ఈయన వచ్చిండు మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు వచ్చిర్రు, ఎంపీ గారు పోయినరు, mla గారు పోయినరు. నేను తర్వాత 2-3 రోజులు పోయినాక ఆడికి పోయి మీటింగ్ పెట్టినా, అయ్యా మంత్రి గారు, mla గారు, ఎంపీ గారు మీరు చెప్పండి, ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎప్పుడు ప్రారంభిస్తారు, దీనికి ఎంత మంజూరు ఉందంటే అప్పుడు చెప్పడానికి వాళ్ళ దగ్గర మాటనే లేదు. తర్వాత నేను అడిగిన, మేము స్కూళ్ళు పెడితే కరసగుత్తిలో గురుకుల పాఠశాల పెట్టినాం, ఒక ప్రైవేట్ బిల్డింగ్ చూసుకొని స్టార్ట్ చేసినాం, మీరు ఎప్పుడు దాని విద్యా సంవత్సరం ప్రారంభిస్తారో చెప్పమని అడిగిన, దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఈ విద్యా సంవత్సరం అయితే పోయింది, ఇంకా లేదు. ఇక వీళ్ళు ఇంకా 5 ఏళ్ళు అవుతుందో 10 ఏళ్ళు అవుతుందో అప్పటి వరకు మన టీఆర్ఎస్ పరిపాలన వస్తుంది, మరి వీళ్ళేముండరు. కాబట్టి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇగో మనకి ఎంత ఒత్తిడి ఉందో చూడు, ఎమర్జెన్సీలు ఎట్లుంటానో ఒత్తిడి ఇప్పుడు అదే రకం ఉంది. ఇక ఎమర్జెన్సీలు ఏమో మనం లోపల పెట్టలేదు. ప్రజాపాలన అంటుర్రు, కానీ ఇక్కడ ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది.
మనం భావ స్వేచ్ఛ కూడా లేకుండా రోడ్డు మీద తిరిగితే కొట్టే ప్రయోగాలు చేస్తున్నారు. మనం ఏదైనా మాట్లాడితే హత్య చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రకమైన ఈరోజు మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు మీటింగ్ పెట్టద్దు కదా. నా మాటలు వినండి, మీరు నేను మాట్లాడిన మాటలు తప్పులైతే మీరు దాన్ని ఖండించండి, నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తా. లేదు నేను చెప్పిన నేను ఇన్ని పనులు పూర్తి చేసినా, 5 సంవత్సరాల్లో ఇన్ని పనులు పూర్తి చేసినా అంటే నేను అంతకంటే డబ్బులు పూర్తి చేసినా నువ్వేమైనా చేసిందంటే చూపెట్టు. నువ్వు చేసిందేమి లేదు కాబట్టినే మా మీద దాడి చేసి మమ్మల్ని ఎల్లగొడితే మీరు చేసే అరాచకాలు ఎవరికి తెలియకూడదనే ఆలోచనతో మీరు ముందుకు నడుస్తున్నారు. కాబట్టి ఇక్కడ నా కార్యకర్తలు కూడా ఏమి కమ్జోరు లేరు. నేనే వాళ్ళకు సంయమనం పాటించమని చెప్తున్నా, నేనే వాళ్ళకు సంయమనం పాటించమని చెప్తున్నా. ఒకవేళ నేను కనుక లూజ్ ఇడ్స్ పెడితే పరిస్థితి వేరేగా ఉంటుంది. నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావద్దు, అందరం మంచిగా బతకాలి, అభివృద్ధి కావాలి, ప్రాంతం సంక్షేమంతో ప్రాంతం వర్ధిల్లాలి అనే ఒకటే కోరిక నాకుంది. కాబట్టి మీరు చేసే చర్యలను నేను ప్రతిచర్య రూపకంగా చూపెట్టలేదు. ఒకవేళ అది అనుకుంటే నేను మీకంటే 10 రేట్లు ఎక్కువ చేయగలుగుతా, ఖబర్దార్ అని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తూ నా ఈ ఉపన్యాసాన్ని ముగించుకున్నాను. ఒక నిమిషం.